బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తల కార్యములు 2వ అధ్యాయం 3-4 వచనాలు. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ అగ్నిని గూర్చి తెలియజేయాలని ఆశపడుతున్నాడంట. ఏంటంటే అగ్ని. మనం చదువుకున్న మాటలు ఏమైనా వ్రాయబడింది? వారు కూర్చున్నటువంటి ప్రార్థనలో లేక ఇంటిలో ఆ సంఘములో వారు పాడుతూ ఉన్నారు, ప్రకటిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. ఆ టైంలో జరిగినటువంటి కార్యం ఏంటంటే, అగ్ని కనుకులు ఎలాగుంటాయో అలాగున అగ్ని కనుకుల కలర్లో ఉన్నటువంటి నాలుకలన్నీ కనపడుతూ ఉన్నాయంట వారికి ప్రార్థనలో. ఆ నాలుకలన్నీ మన నాలుకల్లా కాకుండా అగ్ని నాలుకలుగా కనబడుతూ ఉన్నాయంట. అగ్ని నాలుకల రూపంలో కనబడుతూ ఉన్నదంట. ఆ నాలుకలు వాళ్ళ తల మీద పడుతూ ఉంటే వెంటనే వారికి తెలియకుండా క్రొత్త భాష వారి నోట వచ్చినట్టు వ్రాయబడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఇలాగున ప్రార్థన చేస్తూ ఉంటే అగ్ని కనబడ్డం, అవి నాలుకల రూపంలోకి మార్చబడ్డం, ఆ నాలుకలు ఒక్కొక్కరి మీద అగ్ని జ్వాలలుగా వారి మీద పడుతూ ఉన్నాయంట. ఆ నాలుక పడగానే వీరికి తెలియనటువంటి భాష, మనకొచ్చే భాష ఏంటి చెప్పండి? తెలుగు మాట్లాడేవారు తెలుగు మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడేవారు ఇంగ్లీష్ మాట్లాడతారు, కన్నడ మాట్లాడేవారు కన్నడ మాట్లాడతారు, మలయాళం మాట్లాడేవారు మలయాళం, హిందీ మాట్లాడేవారు హిందీ. ఎవరికి వచ్చిన భాష వారు మాట్లాడుతుంటారు. కానీ ఇక్కడ ఏం మాట్లాడారంట? ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడ సాగిరి. ఒకరి భాష ఒకరికి తెలియకుండా అన్య భాష వారు మాట్లాడుతున్నారట. ఏంటి ఆ భాష అంటే అది దేవదూతల యొక్క భాష, పరలోక పట్టణములో ఉన్నటువంటి భాష వారు మాట్లాడుతూ ఉన్నారట. ఇది జరిగినప్పుడు లెక్క ప్రకారం వీరు మాట్లాడుతున్నటువంటి భాష ఒకవేళ తెలుగు అయితే తెలుగులో మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ మంచి మాటలే ఉండవు ప్రియులారు. దుర్భాషలు ఉంటాయి, మోసపూరితమైన మాటలు ఉంటాయి, దుర్మార్గపు మాటలుంటాయి, వ్యభిచారపూరితమైనటువంటి మాటలుంటాయి, దొంగతనముతో కూడినటువంటి మాటలుంటాయి, త్రాగుబోతుల మాటలుంటాయి, మనుష్యులను మోసపుచ్చే మాటలు ఉంటాయి. ఆ భాషలన్నీ వేరు, కానీ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వీరి భాష వేరుగా కనబడుతూ ఉన్నది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, మన హృదయాన్ని దేవునికి అప్పగించినప్పుడు పరిశుద్ధాత్మతో కూడినటువంటి శక్తి మనల్ని కమ్ముకున్నప్పుడు మనకు తెలియకుండగానే ఈ భాష మనలోనికి వచ్చేస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ మనల్ని ఆవరించక ముందే మనం ఎప్పుడు పాపాలు ఒప్పుకున్నామో, మారుమనసు పొందామో, బాప్తిసం తీసుకున్నామో, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటూ ఉన్నామో, మన భాష ముందే మారిపోయి ఉంటుంది. ఏమంటే చెప్పండి, అప్పటి భాష మనది వేరుంటుంది. ఆమెను నేను ఎరుగుదను, ఆమె చనిపోయింది, ఇప్పుడు లేదు. ఆమెకు రోజు ఎవరితో ఒకరితో గొడవ ఉండాలి. గొడవ కోసమై ఆమె ఏం చేస్తూ ఉండేదంటే, రోడ్లోనే వాళ్ళ ఇల్లు ఉండేది. వాళ్ళ ఇంటి మీదుగానే ఎవరైనా నీళ్ళకు వెళ్ళాలంటే వాళ్ళ ఇంటి మీదుగానే వెళ్ళాలంట. ఆమె ఊర్లో బోరింగ్లు కానీ కొలాయిలు కానీ ఏమి లేవు అప్పట్లో. ఒక్కటే బావి ఉంది. ఆ బావి దగ్గరికి వెళ్ళాలి. ఆ బావి దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద తాడు, ఒక బిందె తీసుకొని వెళ్తూ ఉంటారు అందరూ. ఊర్లో కొంతమందికి, పెద్దలకు, ధనవంతులకు మాత్రమే ఆ తాడు కూడా ఉండేది. మిగతా వాళ్ళందరూ కూడా ఊరకు బిందె తీసుకొని వెళ్ళి ఎవరు తాడు తెస్తే వాళ్ళతో తాడుతో నీళ్లు చేదుకొని తెచ్చుకునేవారు. ఈమె కూడా ఈ గొడవ చేస్తున్న ఆమెకు కూడా తాడు లేదు. తాడున్న వాళ్ళు నీళ్ళకు వెళ్ళినప్పుడు ఈమె పిల్లల్ని పంపిస్తూ ఉండేది. తాడు తీసుకున్న వాళ్ళు ముందు నీళ్ళు తెచ్చుకుంటారా, తాడు లేని వాళ్ళు తెచ్చుకుంటారా చెప్పండి? తాడున్న వాళ్ళు ముందు తెచ్చుకుంటారు కదా. ఈమె చూస్తూ ఉంటుంది అనమాట, నా పిల్లలు వస్తారా రారా అని ఈమె చూస్తూ ఉంటుంది. తాడున్న వాళ్ళు నీళ్ళు తీసుకొని వస్తూ ఉంటే ఈమెకు రోషం ఎక్కువ అయిపోతుంటుంది. ఎందుకు చెప్పండి?
నా పిల్లలకు తాడు ఇయ్యలేదేమో, ఎంత లెక్కజమలేదు చూడు, నా పిల్లలు బావి దగ్గరికి వెళ్తే నా పిల్లలకు తాడు ఇయ్యకుండా, నా పిల్లలకు నీళ్లు లేకుండా వీళ్ళే ముందు తెచ్చుకుంటారు. అది న్యాయమా కాదా చెప్పండి? ఎవరు తాడుతో వాళ్ళు నీళ్ళు తెచ్చుకోవడం న్యాయమా అన్యాయమా? న్యాయమే కదా. ఒకవేళ వాళ్ళకి టైం ఉంటే మేము మళ్ళీ నీళ్ళు ఇంటి దగ్గర పోసి తిరిగి వస్తాం, వచ్చేలోపు మీరు చేదుకోండి అని ఒకవేళ వాళ్ళు చెప్తే చెప్పొచ్చు, అంతేగాని దౌర్జన్యం చేయడానికి లేదు కదా. సరే, వీళ్ళు నీళ్లు ఇంట్లో పోసి తిరిగి వాళ్ళు వెళ్ళి వచ్చేటప్పుడు వాళ్ళు బిందెలు తీసుకొని వస్తూ ఉంటారు ఈమె పిల్లలు. అప్పుడు ఈమె గొడవ కావాలి కదా ఏదో ఒక రకంగా. ఊర్లో ఎవరికి తాళ్ళు లేవా, ఇంకా వాళ్ళ తాడు దగ్గరికే ఎందుకు వెళ్ళారు, వాళ్ళేమంత ధనవంతులా, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళారు, పనికిరానోడా అట్లాంటోడా ఇట్లాంటోడా అని కుమారుణ్ణి ఆమె గొడవ చేస్తాం. అంటే వీళ్ళు ఇంక మరి దానికి సపోర్ట్ పోయి వీళ్ళు రోషపడి మరి గొడవలోకి దిగాల, అట్లా గొడవ చేస్తూ ఉండేదామె. అయితే దేవుడు ఏం చేశాడంటే ప్రియులారా, మన నోటి మాటే అగ్ని అంతే, గుర్తుపెట్టుకోండి, మన నోటి మాటే అగ్ని. ఇక్కడ ఏమైనా వ్రాయబడింది? అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా పరిశుద్ధాత్మతో నిండిన వారై వాక్శక్తి అనుగ్రహించబడి. వాళ్ళు ఎదురుగానే పిల్లల్ని పట్టుకొని ఆ బిందె అక్కడ దింపి ఆ పిల్లల్ని ఆమె కొడతా ఉండేదంట. వాళ్ళ తాడు దగ్గరికి ఎందుకు వెళ్ళారు, ఊర్లో ఎవరికి తాళ్ళు లేవా, ఇంతసేపు ఏం చేస్తున్నారు అని వాళ్ళని పిల్లల్ని ఆమె కొడతా ఉందంట. ఇవన్నీ దేవుడు చూస్తాడా? చూడ్డా? చూస్తాడు కదా. మనకే న్యాయమో మన పిల్లలకు కూడా అదే న్యాయమే, మన పిల్లలకి ఏ న్యాయమో ఎదుటివారి పిల్లలకు కూడా అదే న్యాయం.